VASISTA కళాశాల ఫిజికల్ డైరెక్టర్ ఏనుగంటి సురేష్ను అభినందించిన వశిష్ట కళాశాల యాజమాన్యం. విజయవాడ చెన్నుపాటి రామకోటయ్య ఇండోర్ స్టేడియంలో జరుగుతున్న యువ ఆంధ్ర ఛాంపియన్షిప్ రాష్ట్ర కబడ్డీ పోటీలు 11 రోజుల పాటు కొనసాగి సోమవారంతో ముగిశాయి. ఈ పోటీలకు ఆంధ్రప్రదేశ్ పలు జిల్లాల నుండి 8 టీంలు పాల్గొనగా పల్నాడు అమరావతి క్రషర్స్ క్రీడాకారులు అద్భుతమైన ప్రతిభతో కర్నూలు నైట్స్ పై 50-37 తేడాతో విజయం సాధించి కబడ్డీ యువ ఆంధ్ర ఛాంపియన్షిప్ ట్రోఫీని కైవసం చేసుకుంది. విజయనగరం నిందాస్, కర్నూలు కైట్స్, వైజాగ్ కమాండోస్ ఈ 3 టీంలు 2, 3, 4 స్థానాల్లో నిలిచాయి. ఈ 4 టీంలు ఆంధ్ర, తెలంగాణ, తెలుగు యువ కబడ్డీ ఛాంపియన్షిప్ పోటీల్లో పాల్గొనబోతున్నాయి. ప్రథమ స్థానంలో నిలిచి ట్రోఫీని గెలిచిన పల్నాడు అమరావతి క్రషర్స్ టీంకు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు కుమారుడు యువ నాయకుడు గద్దె క్రాంతి కుమార్ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర kabaddi association general secretary Yelamanchili Srikanth చేతుల మీదుగా కబడ్డీ యువ ఆంధ్ర ఛాంపియన్షిప్ ట్రోఫీని అందజేశారు. నర్సరావుపేట వశిష్ట జూనియర్ కళాశాల స్పాన్సర్గా వ్యవహరిస్తున్న పల్నాడు జిల్లా అమరావతి క్రషర్స్ టీం ప్రథమ స్థానంలో నిలవటం, వశిష్ట కళాశాల ఫిజికల్ డైరెక్టర్ why Suresh ఈ టీంకి కోచ్గా వ్యవహరించడం పట్ల నర్సరావుపేట వశిష్ట కళాశాల యాజమాన్యం సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన అభినందన సభలో కళాశాల చైర్మన్ మద్దుల కోటేశ్వరరావు, నర్రా శేషగిరి, మద్దుల నరేష్ కుమార్, బావీరిశెట్టి మదన రాజారావు, నల్లపాటి శ్రీకాంత్ పాల్గొని టీంను అభినందించారు. క్రీడాకారులపై మేము పెట్టుకున్న నమ్మకాన్ని నిజం చేయడం పట్ల ఎంతో సంతోషంగా ఉందని కళాశాల డైరెక్టర్ మద్దుల నరేష్ కుమార్ అన్నారు. క్రీడాకారుల్ని మా కళాశాల తరపున ఎల్లప్పుడూ ప్రోత్సహిస్తూనే ఉంటామని, మా కళాశాలకు ఈ అవకాశం కల్పించిన రాష్ట్ర kabaddi association general secretary Yelamanchili Srikanth, Guntur జిల్లా మాజీ స్కూల్ సెక్రటరీ why Chiranjeevi గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ సందర్భంగా వశిష్ట కళాశాల ఫిజికల్ డైరెక్టర్గా ఉంటూనే అమరావతి క్రషర్స్ టీంకి కోచ్గా వ్యవహరిస్తున్న వై సురేష్ను మరియు అమరావతి క్రషర్స్ టీంను కళాశాల యాజమాన్యం అభినందించారు. ఈ అభినందన కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ శివనాగేశ్వరరావుతో పాటు అధ్యాపక సిబ్బంది పాల్గొన్నారు.
వనితా టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం. మనకి ఈ నెల 15వ తారీఖు నుండి విజయవాడలోని చిన్నకోటయ్య ఇండోర్ స్టేడియంలో రాష్ట్ర స్థాయిలో జరిగినటువంటి ప్రో యువ కబడ్డీ ఛాంపియన్షిప్ పోటీల్లో మన అమరావతి క్రషర్స్ టీం పాల్పంచుకోవటం, మొత్తంగా రాష్ట్ర స్థాయిలో పాల్పంచుకున్నటువంటి 8 జట్లలో మన అమరావతి క్రషర్స్ టీం ఏదైతే నరసరావుపేట వశిష్ట జూనియర్ కాలేజ్ వేదికగా క్యాంప్ నిర్వహణ, అలాగే ఈ అమరావతి క్రషర్స్ టీంకి కోచ్గా వ్యవహరించినటువంటి మన వశిష్ట జూనియర్ కాలేజ్ పీటీ మాస్టర్ గారు అయినటువంటి వై సురేష్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ క్యాంపు నిర్వహణ, అలాగే అక్కడ పోటీల్లో కోచ్గా ఉత్తమమైన బాధ్యతలు నిర్వహించి రాష్ట్ర స్థాయిలోనే ప్రథమ స్థానం కైవసం చేసుకోవడంలో అత్యంత కీలకమైన బాధ్యత వహించినటువంటి వై సురేష్ మాస్టర్ గారిని వశిష్ఠ జూనియర్ కాలేజ్ యాజమాన్యం, స్టాఫ్, ప్రిన్సిపల్ శివ గారి తరపున, అలాగే నాన్ టీచింగ్ అందరి తరపున కూడా ఈరోజు ప్రత్యేకమైన అభినందనలు తెలియపరచుకుంటున్నాం. మరి ఇంతటి చక్కటి అవకాశాన్ని మాకిచ్చినటువంటి యలమంచిలి శ్రీకాంత్ గారికి, ఏదైతే రాష్ట్ర కబడ్డీ స్పోర్ట్స్ చైర్మన్గా ఉన్నటువంటి శ్రీకాంత్ గారికి, అలాగే ఇక్కడ మన చిరంజీవి మాస్టర్ గారికి మేము వశిష్ఠ జూనియర్ కాలేజ్ యాజమాన్యం తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం. అండ్ అలాగే ఈ యొక్క టీం కెప్టెన్ అయినటువంటి ఏదైతే గోపి ఉన్నాడో, చక్కగా పిల్లలందరినీ, అంటే తన తోటి ప్లేయర్స్ అందరినీ కూడా కోఆర్డినేట్ చేసుకొని కోచ్ గారు ఇచ్చినటువంటి సూచనలు ఎప్పటికప్పుడు ఆచరణలో పెడుతూ ఏదైతే ఫస్ట్ ప్రైజ్ రావడంలో కీలకమైన భాగస్వామైనటువంటి పాత్ర పోషించినటువంటి కెప్టెన్ గోపికి కూడా మరొకసారి హృదయపూర్వక అభివందనలు తెలియపరుచుకుంటున్నాం. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఇంకా మా వశిష్ఠ జూనియర్ కాలేజ్ తరపున అన్ని విభాగాల్లో పిల్లలకి ఆటల్లో కానీ చదువుల్లో కానీ ఎక్కడ ఎటువంటి లోపం లేకుండా మరింతగా మేము ప్రోత్సహించడానికి మాకు ఈ విజయం అనేది నైతిక ఆనందాన్ని, సంతృప్తినిచ్చింది. సో తప్పకుండా ఇలాగే తల్లిదండ్రుల సహకారం, అలాగే పిల్లల సహకారం, మాస్టర్ల సహకారం, అందరి సహకారంతో రాబోయే రోజుల్లో ఈ వశిష్ఠ జూనియర్ కాలేజ్ మరిన్ని క్రీడల్లో పిల్లలు పోటీల్లో పాల్పంచుకోవడానికి, ఉత్తమమైన ఫలితాలు సాధించడానికి తప్పకుండా ప్రోత్సాహాన్ని ఇస్తుందని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటున్నాం. ధన్యవాదాలు.
BHARATHA VANITHA TV.